అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో బీరకాయ పొట్టు పచ్చడిని చూపిస్తానండి. ఈ పొట్టుని చాలామంది వేస్ట్గా పడేస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. అన్నంలోకి చాలా బాగుంటుందండి. దానికి కావలసినవి బీరకాయ పొట్టు, సాయిగుళ్ళు రెండు గుప్పుళ్ళు, కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇక్కడ నేను ఐదు తీసుకున్నాను. తర్వాత మీద కళాయి పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఎండుమిర్చిని వేసి వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సాయిగుళ్ళను వేసి వేగించుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బీరకాయ పొట్టును వేసి వేగించుకోవాలండి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయాలి. దానిలోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగా వీడియోలో చూపించినట్టు మిక్సీ పట్టుకోండి. దీని తాలింపు కోసం కళాయిలో కొంచెం ఆయిల్ వేసి దానిలో తాలింపు దినుసులన్నీ వేయాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయిగుళ్ళు, ఎండుమిర్చి, వెల్లుల్లి, అలానే కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలండి. దీనిని మన పచ్చడిలో వేసేయాలండి. ఇక్కడ ఒకసారి పచ్చడి ఉప్పు సరిపోయిందో లేదో అని చూసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ బీరకాయ పొట్టు పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.